మీడియా మిత్రులందరికీ నమస్కారం. శాసనసభ ఎన్నికల్లో మా పార్టీ విజయం సాధించి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసిన తర్వాత మేము ఇప్పుడే మీడియా ముందుకు రావడం జరిగింది. శాసనసభ ఎన్నికల్లో మా పార్టీ ఏదైతే ప్రజలకు వాగ్దానం చేసిందో ప్రజాహితం కోసము, గత ప్రభుత్వం 10 సంవత్సరాలు పరిపాలించిన ప్రభుత్వం యొక్క విధాన లోపభూయిష్టమైనటువంటి విధానాలు, ప్రజలు ఏ విధంగా ఇబ్బందుల పాలైనరు, వాళ్ళు ఇచ్చిన వాగ్దానాల పట్ల వాళ్ళు ఏ రకంగా నిర్లక్ష్య ధోరణి వహించారు అనేటువంటి అనేక అంశాలు తీసుకొని చాలామంది విస్తృత స్థాయిలో అందరి అభిప్రాయాలు తీసుకొని, అట్టడుగు వర్గాల అభిప్రాయాలు తీసుకొని, మా పార్టీలోని మేధావి వర్గం అంతా కూడా అభిప్రాయాలు తీసుకొని ఫీడ్బ్యాక్ తీసుకొని ఒక మంచి ఎన్నికల ప్రణాళికను కూడా రచించి మేము ఎన్నికల్లో ప్రజల ముందుకు పోవడం, ప్రజలు మాకు అనుకూలంగా తీర్పు ఇవ్వడం, మేము ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడం, ఇవన్నీ కూడా చాలా సంతోషదాయకమైన విషయాలు. కాకపోతే మేము చెప్పిన అన్ని వాగ్దానాలు అమలు చేయడానికి ప్రభుత్వం కట్టుబడి ఉంది ఖచ్చితంగా. సేమ్ టైం అన్నీ మేము ఏదైతే 6 గ్యారంటీ ఏవైతే ఇచ్చామో 2 గ్యారంటీలు ఆల్రెడీ మేము అమల్లోకి తీసుకొచ్చినాం. మిగతా వాటి మీద సీరియస్గా కసరత్తు జరుగుతుంది. ఇక్కడ పకడ్బందీగా నిర్వహించాలి కాబట్టి చాలా పకడ్బందీగా నిర్వహించాలి. మేము చిత్తశుద్ధితో ఉన్నది కాంగ్రెస్ పార్టీ కాబట్టి దాని మీద ముఖ్యమంత్రి గారు, మంత్రివర్గం అంతా సీరియస్గా ఎక్సర్సైజ్ చేస్తూ ఉన్నారు. దాని తర్వాత అన్ని పథకాలు అమలు చేస్తాం. దీని విషయంలో ఎవరికి సందేహాలు అక్కర్లేదు. మరి ఇంత తొందర, ఇంత ఎర్లీగా శాసనసభలో కూడా నిన్న అధికార ప్రతిపక్షమైనటువంటి బీఆర్ఎస్ పార్టీ వ్యవహరించిన తీరు పూర్తిగా ఆక్షేపణీయంగా ఉంది. బట్టిన ఏదో బట్టకాల్చి మీదేసి బండలు ఎత్తేసి మీద నిన్న మేము వచ్చి 2 వీక్స్ కూడా కాలే మా ప్రభుత్వం వచ్చి, వాళ్ళు ఇప్పుడే మేము ఏదో చేయాలి, మేము ఏదో వాళ్ళు చెప్పింది 5 ఏళ్ళు కూడా చేయలేవాళ్ళు. మేము ఇప్పుడే చేయాలి, మేము ఇప్పుడే చేయాలంటే మేము వచ్చిందే కొత్తగా ప్రభుత్వంలో నిన్న మీరు ఖాళీ ఖజానా మా చేతికి ఇచ్చిండ్రు, చిప్ప చేతికి ఇచ్చిన పరిస్థితి తీసుకొచ్చిండ్రు. మేము అన్నీ చదువుకొని రెవెన్యూ చూసుకొని చదువుకొని మొత్తం ప్రజలకు ఏ వాగ్దానాలు ఇచ్చినామో వాగ్దానాలు అమలు చేసేటువంటి ఒక బాధ్యత దిశగా ఒక ఎక్సర్సైజ్ ఉంటుంది కదా, ఒక అధికారంతో చర్చలు చేయడం ఉంటుంది, ఎక్సర్సైజ్ ఉంటుంది, మంత్రివర్గం మాట్లాడి ఉంటుంది, ఆ ప్రణాళికను కూడా పకడ్బందీగా రూపొందించి చెప్పిన వాటిని అమలు చేసే విధంగా. అంత ఆర్థికపరమైన అంశాలు కదా చాలా, అంటే నోటి మాట చెప్పేది కావు కదా, ఆర్థికపరమైన అంశాలతో ముడిపడి ఉన్నది కాబట్టి దాన్ని మేము తీవ్రమైనటువంటి కసరత్తు చేస్తూ ఉన్నాం. ఇప్పుడు అన్ని కూడా నేను ఒకటే కోరేది ఏంటంటే అన్ని పథకాలు అమలు చేస్తాం కాబట్టి అందరూ సద్వినియోగం చేసుకోవాల్సిన అవసరం లబ్ధిదారులంతా కూడా. ఇది ప్రజల కోసం, ప్రజా సంక్షేమం కోసమే, ఇది పేద ప్రజల ప్రభుత్వం, ఇది ఎవరికో కొమ్ము కాసే ప్రభుత్వం కాదు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అంటే. ఖచ్చితంగా రేపు అన్ని అమలు జరగబోయేటువంటి పథకాలన్నీ కూడా అందరూ సద్వినియోగం చేసుకోవాలని చెప్పి నేను ప్రజలందరూ విజ్ఞప్తి చేస్తా ఉన్నా. మాకందరూ సహకరించాలి, ప్రతిపక్షాలు సహకరించాలి, మీడియా సహకరించాలి. ఎందుకంటే అల్టిమేట్గా మన అందరి గోల్ ఒకటి ఏంటంటే ప్రజా సంక్షేమమే కాబట్టి, ప్రజల పట్ల అందరూ బాధ్యత కలిగి ఉన్నాం కాబట్టి ఈ ప్రభుత్వానికి అందరూ సహకరించాలని చెప్పి కోరుతా ఉన్నాం. మీకు ఇచ్చిన వాగ్దానాలన్నీ కూడా నెరవేర్చడం కోసం అందరి సూచనలు, సలహాలు కూడా తీసుకుంటాం. ప్రభుత్వం మాకు మద్దతు ఇవ్వాలని చెప్పి కోరుతా ఉన్నాం ప్రజలంతా.
అట్ the same time Sircilla ఏదైతే రెండు శాసనసభ నియోజకవర్గాలు ఈ జిల్లాలో ఉన్నాయో, గత చాలా రోజుల నుండి కాంగ్రెస్ పార్టీ ఇక్కడ రాజకీయంగా ఓటమి పాలు కావడం ఇది దురదృష్టకరం. ఈసారి వేములవాడలో మా శాసనసభ్యులైనటువంటి ఆది శ్రీనివాస్ గారు గెలవడం చాలా సంతోషించవలసినటువంటి విషయం. మేము చాలా సంతోషంగా ఉన్నాం. అట్ the same time వారు కూడా ప్రభుత్వంలో ఒక భాగస్వామ్యం కల్పించి ఒక విప్పు పదవిని కూడా ఇవ్వడం జరిగింది. మరి అది మేము చాలా సంతోషించే విషయం అని చెప్పి నేను ప్రత్యేకంగా ముఖ్యమంత్రి గారికి, మంత్రివర్గానికి అందరు కూడా అభినందనలు తెలియజేస్తూ మా ఆదిశీనన్న కూడా సక్సెస్ కావాలని చెప్పి నేను చాలా హర్షం వ్యక్తం చేస్తా ఉన్నాను. మా జిల్లా ప్రజలంతా కూడా బడుగు బలహీన వర్గాల వ్యక్తి అని అట్టడుగు నుంచి రాజకీయంగా ఎదిగినటువంటి వ్యక్తి, చాలా డక్కాముక్కీలు తిని రాజకీయంలో ఇవాళ ఒక ప్రజల ఆశీర్వాదంతో వేములవాడ శాసనసభ్యునిగా మంచి మెజార్టీతో ఎన్నికై అక్కడ విప్ పదవిని కూడా చేపట్టడం జరిగింది. కాబట్టి ఆయన మరి జిల్లా అభివృద్ధి కోసం తీవ్రమైన కృషి చేస్తారు. కాబట్టి అందరి సహకారం ఆదిశీనన్నకు ఇవ్వాలని, అందరు సహకరిస్తామని చెప్పి వారికి తెలియజేస్తూ మరి వారికి మళ్ళీ ఒకసారి నేను శుభాభినందనలు తెలియజేస్తా ఉన్నాను. అయితే అదేవిధంగా ఇప్పుడు ఇంకో అంశం ఏంటంటే ప్రధానంగా కాంగ్రెస్ పార్టీలోకి ఎవరు వచ్చినా మేము ఆహ్వానిస్తూ ఉన్నాం, సంతోషమే. ఎన్నికల ముందు, ఎన్నికలు జరిగేటప్పుడు వచ్చినటువంటి వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు ఎన్నికల తర్వాత మా ప్రభుత్వం ఏర్పాటైనాక కూడా వచ్చే వాళ్ళు ఉన్నారు. సరే, ఎవరైనా మా పార్టీ కోసం వచ్చి మా సిద్ధాంతాలను విశ్వసించి మాతో కలిసి మమేకంగా పనిచేస్తామనేటువంటి వాళ్ళందరికీ స్వాగతమే. మేము ఎవరిని వద్దని చెప్పడం లేదు. కాకుండా స్వార్థంతోనే ఎవరు రాకూడదని చెప్పి నేను తెలియజేస్తున్నాను. ఒకటి, ఇక్కడ మాకున్నటువంటి ఆందోళన ఏంటంటే గతంలో 10 సంవత్సరాల నుండి పార్టీ బాధ్యతలు మోసి, పార్టీ జిమ్మెదారి తీసుకుని, జెండాలు మోసి, పార్టీ కోసం కష్టపడి జైళ్ళకు పోయి, పోలీస్ స్టేషన్లో పడి టీఆర్ఎస్ ప్రభుత్వం పెట్టినటువంటి దౌర్జన్యకాండ, దమనకాండకు ఏదైతే వీళ్ళంతా పనిచేసినటువంటి వాళ్ళు ఉన్నారో వాళ్ళ బాధలు, వాళ్ళు పెట్టిన బాధలను భరించి అయితే వీళ్ళందరికీ కూడా ఎవరు కూడా ఆందోళన చెందాల్సిన అవసరం లేదని చెప్పి నేను తెలియజేస్తాను. అధికార ప్రతినిధిగా చెప్తా ఉన్నాను, రాష్ట్ర అధికార ప్రతినిధిగా అధికారికంగా చెప్తా ఉన్నా, ఖచ్చితంగా పాత వాళ్ళు ఎవరైతే ఉన్నారో, ఎవరైతే పార్టీ జెండా మోసి 10 సంవత్సరాలు చెందున్నారో వాళ్ళకే పదవులు వస్తాయి, వాళ్ళకే గుర్తింపు. నేను కొత్త వచ్చే వాళ్ళు కూడా విజ్ఞప్తి చేస్తున్నాను, మీరు రండి, మీరు పార్టీలోకి రండి, మేము welcome. కానీ మీరు అనవసరంగా పదవులు అడిగి ఇక్కడ కన్ఫ్యూజన్ క్రియేట్ చేయొద్దని చెప్పి అందరు కొత్త వాళ్ళ పార్టీలో ప్రవేశించే వాళ్ళందరూ చెప్తా ఉన్నా. ఎందుకంటే మీరు నిన్నటి వరకు వేరే డిఫరెంట్ డిఫరెంట్ పార్టీలో ఉన్నారు. మీకు మా కాంగ్రెస్ పార్టీ మేము పడ్డ బాధలు, మా కష్టాలు, మా కార్యకర్తలు పడ్డ కష్టాలు మీకు తెలియవు. మీకు తెలుసునా తెలియకున్నా మీరు వీళ్ళకి వచ్చినప్పుడు మేమేమి వద్దంటలేము. మా పార్టీ బలోపేతం అవుతుంది, మేము పార్టీ బలమవుతామనే నమ్మకం మాకుంది కాబట్టి మీరు రండి. కానీ మీరు వచ్చిన వాళ్ళు ఎవరు కూడా పదవులు అడగద్దు, మీకు పదవులు కూడా రావు. నేను ఖచ్చితంగా చెప్తా ఉన్నా. మేము చెప్పింది కూడా మేము అధిష్టాన వర్గానికి నేను కూడా మాట్లాడినా, మంత్రులతో మాట్లాడినా, పార్టీ ఇన్ఛార్జ్ సెక్రటరీతో కూడా మాట్లాడినా. మా దగ్గర కూడా కష్టపడి ఈ టీఆర్ఎస్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా, ఈ కేటీఆర్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా మా వాళ్ళు కూడా చాలా కష్టపడ్డ వాళ్ళు ఉన్నారు. పాత వాళ్ళందరికీ పదవులు రావాలి, వాళ్ళందరికీ గుర్తింపులు ఉండాలి. మరి కొత్త వాళ్ళు వచ్చి చాలా చేరుతున్నారు. కొత్త వాళ్ళది మాకు పెద్ద అవసరం కూడా లేదు వాస్తవానికి చెప్పాలంటే. వాళ్ళు వస్తుంటే మేము తీసుకుంటున్నాం అంతే తప్ప వాళ్ళు ఏదో పదవులు ఆశించి మళ్ళీ గ్రూప్ రాజకీయాలు చేస్తాము, ఇలా గ్రూపిజం చేస్తామని చెప్పి నిన్న మొన్న వచ్చిన వాళ్ళు ఎవరో నాకు చెప్తా ఉన్నారు మా వాళ్ళంతా.
వచ్చురే రాష్ట్ర నాయకులు అని చెప్పి ఫ్లెక్సీలు పెట్టుకోవడము, మా కార్యకర్తలందరినీ కన్ఫ్యూజ్ చేయడం ఇది కరెక్ట్ కాదు. మీరు దయచేసి తగ్గి ఉండండి, పార్టీలో పనిచేయండి. పనిచేస్తే మీకు గుర్తింపు వస్తే తప్పకుండా మీకు గుర్తిస్తారు. మీరు కొంతకాలం మీరు పార్టీలో పనిచేయాలి. ఏదో అధికారం వచ్చిందిగా కాంగ్రెస్ పార్టీలో చేరి అందరిని గందరగోళ పరిస్థితి అంటే కూడా కుదరదు. నేను అందరికీ కొత్తగా వచ్చే వాళ్ళందరికీ చెప్తా ఉన్నా, ఈ పర్టికులర్గా చెప్తా ఉన్నాను. ఇది మేము పార్టీతో మాట్లాడుతున్నాం, పార్టీతో మాట్లాడినా కూడా మీరు వట్టిగానే ఏదో ప్రచారాలు చేసుకుంటా ఇక్కడ ఏదేదో రాష్ట్ర నాయకులమని చెప్పుకుంటా ఫ్లెక్సీలు కొట్టించుకుంటా వ్యవహారాలు చేస్తే మాత్రం కుదరదు. నేను అందరికీ కొత్తగా వచ్చే వాళ్ళందరికీ చెప్తా ఉన్నా, ఈ పర్టికులర్గా చెప్తా ఉన్నాను. ఇది మేము పార్టీతో మాట్లాడుతున్నాం, పార్టీతో మాట్లాడినా కూడా మీరు వట్టిగానే ఏదో ప్రచారాలు చేసుకుంటా ఇక్కడ ఏదేదో రాష్ట్ర నాయకులమని చెప్పుకుంటా ఫ్లెక్సీలు కొట్టించుకుంటా వ్యవహారాలు చేస్తే మాత్రం కరెక్ట్ కాదు, ఇబ్బంది అవుతుందని చెప్తున్నా. మీరు తగ్గి వెనక్కి తగ్గి ఉండండి. పాత వాళ్ళకే గుర్తింపు, పాత వాళ్ళకే పదవులు. ఖచ్చితంగా నేను రాష్ట్ర అధికార ప్రతినిధిగా చెప్తున్నా ఈ మాట. మేము మాట్లాడుతూ ఉన్నాం, పార్టీతో మాట్లాడుతున్నాం, మంత్రులతో మాట్లాడుతూ ఉన్నాం, ఇవే జరుగుతుంది. మీరు పదవులు ఆశించద్దు. కొత్తగా వచ్చిన వాళ్ళని నేను స్పెషల్గా మీ అందరూ విజ్ఞప్తి చేస్తా ఉన్నా, రండి పార్టీని బలోపేతం చేయండి. మేము కాదంటలేము, మా పార్టీకి అవసరమే. ఎందుకంటే పార్లమెంట్ ఎన్నికలు ఉన్నాయి, ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ ఎన్నికలు ఉన్నాయి కాబట్టి ఆ ఎన్నికల్లో మీ యొక్క సేవలు మాకు అవసరం. మీరు మా ఎన్నికల్లో పనిచేయండి. నిన్నటి వరకు మీరు వచ్చి పని చేస్తే మేము గెలవలే, మీరు వచ్చి పని చేస్తే మాకు కాదు. మీరు మా అధికారం వచ్చినాక వచ్చింది మీరు, కాబట్టి మీరు మళ్ళీ పనిచేయండి. మళ్ళీ పనిచేస్తే మీకు అర్హతను బట్టి సమయం ఉన్న సమయాన్ని బట్టి మేము పదవులు ఇస్తాం, అంతే తప్ప మీరు వట్టినే ప్రచారాలు చేసుకుని మేము ఈ పదవి వస్తుంది, నాకు ఆ పదవి వస్తుంది చెప్పి సిరిసిల్ల కాడ అక్కడిక్కడ మండలాల్లో మాట్లాడుకుంటా ఫ్లెక్సీలు కొట్టించుకుంటా నాయకుల చుట్టూ తిరిగితే మీకు పదవులు రావు. ఖచ్చితంగా చెప్తా ఉన్నాం. దానికి మేము అడ్డుపడే అవకాశం ఉంటుంది. మొత్తం పాత వాళ్ళే, పార్టీ కోసం కష్టపడ్డ వాళ్ళు ఎవరో మాకందరికి తెలుసు. రేపు అందరికి వాళ్ళకే పదవులు వస్తాయని చెప్పి నేను మీకు తెలియజేస్తా ఉన్నా. స్థానిక సంస్థలు ఇప్పుడు సరే, స్థానిక సంస్థల ఎన్నికలు ఇప్పుడు టైం ఉంది, ఇంకా 5-6 నెలలు పడుతుంది. స్థానిక సంస్థల ఎన్నికల్లో అప్పుడు మేము ఖచ్చితంగా అన్ని స్థానిక స్థానాలను కైవసం చేసుకుంటాం. ఖచ్చితంగా జిల్లా పరిషత్తు ఇంకా అన్ని మండలాలు మేము కైవసం చేసుకోబోతున్నాం కాంగ్రెస్ పార్టీ. అప్పుడు అర్హులైనటువంటి వాళ్ళకి ఎవరైనా ఉంటే సందర్భాన్ని బట్టి రిజర్వేషన్ రొటేషన్ సిస్టమ్ ఉంటుంది కాబట్టి ఆ రిజర్వేషన్ వల్ల ఎవరెవరు అర్హులు ఉంటారు, ఎవరెవరు కెపాబుల్ పర్సన్స్ ఉంటారు అనేది అప్పుడు పార్టీ తీసుకుంటుంది, ఆలోచన చేస్తుంది ఇక్కడ. కాబట్టి అప్పటి వరకు కూడా మీరేదో మాకు జడ్పీటీసీ వచ్చేసింది, ఎంపీటీసీ టికెట్ నాకే కన్ఫామ్ అయింది, ఎంపీపీ నాకే కన్ఫామ్ అయింది, మార్కెట్ కమిటీ నాకే కన్ఫామ్ అయింది, ఇంకేదో కన్ఫామ్ అయింది అంటే ఒక పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడద్దు. ఇక్కడ పార్టీకి ఒక సిస్టమ్ ఉంది. 10 ఏళ్ల తర్వాత అధికారంలోకి వచ్చింది పార్టీ, చాలా కష్టపడుతూ వచ్చింది, వట్టి ఊరికే రాలేదు. కాబట్టి దయచేసి అందరికీ చెప్పేది ఏంటంటే మీరు ఎవరికి ఏ పదవులు ఎప్పుడు రావాలనో అప్పుడే వస్తాయి. కాబట్టి ఎవరు తొందరపడాల్సిన అవసరం లేదు. పాత వాళ్ళు కూడా ఎవరు బాధపడాల్సిన అవసరం లేదు. మేమందరం పాత వాళ్ళ పక్షాన్నే ఉన్నాం. పార్టీలో పనిచేసిన వాళ్ళు ఎవరో మాకందరికి తెలుసు, కష్టపడ్డ వాళ్ళు ఎవరో మాకందరికి తెలుసు. వాళ్ళందరి తర్వాతనే ఇంకోళ్ళకి అవకాశాలు వస్తాయి తప్ప మీరు వచ్చులు వస్తే మీకు ఏదో అగ్రపీఠం వేస్తాం, మీరేదో ఏదో పార్టీలో పనిచేసి వచ్చినాం, మేము పెద్ద నాయకులు అని చెప్పి మీకు మీరే పెద్ద రాష్ట్ర నాయకులుగా ప్రకటించుకొని జిల్లా నాయకులుగా ప్రకటించుకొని ఫ్లెక్సీలు కట్టినంత మాత్రాన పదవులు రావు. ఆ విషయంలో మీరేమి ఇది కాకండి. మీరు ఏడ పైరవీలు చేసినా మీకు పదవులు రావు. అన్నీ ఏ రకంగా జరగాలనో ఏ పద్ధతి జరగాలో ఆ పద్ధతి జరుగుతాయని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నాను.
అట్ the same time మా కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యకర్తలు కూడా రేపు మన ప్రభుత్వం వచ్చింది కాబట్టి రేపు మనం ప్రవేశపెట్టబోయే పథకాలు అన్ని సద్వినియోగం అయ్యే విధంగా మనం కూడా వాచ్ డాగ్ లాగా ఉండి మనం ఖచ్చితంగా ప్రజలకు లబ్ధిదారులు చేర్చే విధంగా మనం మన పార్టీ ప్రభుత్వం పేరును మనం కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. మనమే ముందుకు ఉండి లబ్ధిదారులకు ప్రజలకు మంచి జరిగేటట్టుగా మా కాంగ్రెస్ నాయకులు కార్యకర్తలు అందరూ కూడా ఖచ్చితంగా కృతనిశ్చయంతో ఉండి ఆ మన పథకాలను అమలు జరిగే విధంగా ప్రజలకు పోయే విధంగా మన కార్యకర్తలు నాయకులు అందరూ పనిచేయాలని చెప్పి అందరికీ విజ్ఞప్తి చేస్తాం. Thank you.